Hi friends, welcome to our channel. P M Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించిన డబ్బుల గురించి, అదేవిధంగా ఏ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి యొక్క పేమెంట్ అనేది రిలీజ్ చేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా పూర్తి వివరాలు అనేది నేను అందజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికైతే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. అదేవిధంగా పీఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి అనగా పదిహేడో విడత పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి సంతకం కూడా పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, అయితే ఈ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన నిధులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కావాలంటే కంపల్సరీగా మీరైతే పదిహేడో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి వారి యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయలు చొప్పున ఈ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతుంది. పీఎం కిసాన్ నిధులు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున విడుదల చేస్తాననేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి రైతులు కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలనేసి కూడా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో అలాంటి వారికి రేపటి నుండి ఈ పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అకౌంట్స్కి జమ అవుతాయి.